కన్నీళ్లు విడుస్తున్నావంటే దానికి ఒక రీజన్ ఉండాలి. దేని కొరకు నీవు కన్నీరు కారుస్తున్నావు అన్నదాన్ని ఒక అవగాహనతో నీవు కన్నీరు కార్చాలి. భర్త ఏదో అన్నాడని ఏడవడం కాదు, భార్య ఏదో అన్నదని చెప్పి ఏడవడం కాదు, బిడ్డలేదో అన్నారని చెప్పి ఏడవడం కాదు, నా మాట వినలేదని చెప్పి ఏడవడం కాదు, లేకపోతే వారికి ఉన్నాయి నాకు లేదే అని చెప్పి ఏడవడం కాదు. నీవు ఏడుస్తున్నావంటే, నీవు కన్నీరు కారుస్తున్నావంటే నిశ్చయముగా నీ జీవితానికి ఒక ఆశీర్వాదం వచ్చి తీరాలి. నీవు ఆ రీతిగా కన్నీరు కారుస్తున్నావంటే నిశ్చయముగా దేవుని ద్వారా ఒక కృపను పొందుకొని తీరాలి. అప్పుడే నీవు కన్నీరు కార్చాలి. యాయీరు కన్నీళ్లు విడిచాడు. ప్రభు జాలిపడ్డాడు, తన ఇంటికి వెళ్ళాడు. అప్పటికి తన కుమార్తె చనిపోయిందని చెప్పి ఆడ అనేక మంది రోదన ధ్వని చేస్తూ ఏడుస్తూ ఉన్నారు. ఆ కన్నీళ్ల మధ్యలో, ఆ కన్నీళ్ల రోదన ధ్వని మధ్యలో.